No birds harm regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో ఒక బ్రీడర్ గురించి చెప్తున్నానండి. ఇది చాలా మంచి క్వాలిటీ కలిగిన బ్రీడర్ అండి. దీని అడ్రస్ వచ్చేసి బాపట్ల డిస్టిక్ రేపల్లె అండి. బ్రదర్ గారి పేరు నాని బాబు గారు అండి. ఆయన పేరుగా ఆయన పేరు నాని బాబు గారు అండి. బ్రదర్ది కూడా ఫామేనండి. బ్రదర్ అయితే ఈ బ్రీడర్ని చాలా మంచి క్వాలిటీ కలిగిన బ్రీడర్ అండి. ఇది వన్ ల్యాక్ బ్రదర్ దగ్గర వన్ టైం విజేతగా కూడా నిలిచిందని చెప్తున్నారండి. అయితే విషయం ఏమిటంటే, ఈ బ్రీడర్కి వచ్చిన చిక్స్ ఉన్నాయండి బ్రదర్ దగ్గర. ఒక ఎనిమిది పిల్లలు ఉన్నాయండి. అవి ట్వంటీ ఫైవ్ డేస్ కలిగిన వయసు అండి. ఈ బ్రీడర్కి వచ్చిన సిక్స్, ఈ బ్రీడర్కి వచ్చిన పిల్లలు ఇరవై ఐదు రోజులు కలిగినవి ఎనిమిది పిల్లలు ఉన్నాయండి. ఒక్కొక్క పిల్ల ధర బ్రదర్ మూడు వందలుగా చెప్తున్నారండి ఈచ్ వన్ కాస్టు. ఆ ఎనిమిది పిల్లలు రెండు వేల ఐదు వందలు ఫిక్స్డ్ ప్రైస్గా ఇచ్చేస్తామని చెప్తున్నారండి బ్రదరు. అయితే బ్రదర్ అయితే ఈ బ్రీడర్ కోసం చిక్స్ ఇస్తున్నారు, కానీ వాటికి ట్రాన్స్పోర్ట్ అయితే బ్రదర్ అయితే ఏ విధమైన ట్రాన్స్పోర్ట్ చేయలేమని క్లియర్గా చెప్పారండి. అడ్రస్ వచ్చేసి రేపల్లె, బాపట్ల డిస్టిక్ అండి. ఈ కనిపించే బ్రీడర్కి వచ్చిన చిక్స్ అండి. ఇది already one time one lakh విన్నర్గా కూడా బ్రదర్ చెప్తున్నారండి. ఈ కనిపించే చిక్స్ అండి. ఈ కనిపించే చిక్స్ ఎనిమిది ఉన్నాయండి. ఇవి ఇరవై ఐదు రోజుల వయసు కలిగినవి, ట్వంటీ ఫైవ్ డేస్ వయసు కలిగిన చిక్స్ అండి ఇవి. ఒక్కో పిల్ల ధర బ్రదర్ అతి తక్కువ ధరలో, రీజనబుల్, చాలా తక్కువ, అతి తక్కువ అంటే తక్కువ ధరలు అండి. ఒక్కో పిల్ల ధర బ్రదర్ మూడు వందలుగా చెప్తున్నారండి ఈచ్ వన్ కాస్ట్. ఎవరైనా దగ్గరికి వెళ్ళి చూసి ఆ బ్రీడర్ని కానీ, ఆ పెట్టలు కానీ, పిల్లలు కానీ క్వాలిటీ చెక్ చేసి చూసి తీసుకోవచ్చండి. ఆ ఎనిమిది పిల్లలు రెండు వేల ఐదు వందలు ఫిక్స్డ్ ధరగా ఇచ్చేస్తామని చెప్పారండి బ్రదరు. దగ్గరికి వెళ్ళి క్వాలిటీ చెక్ చేసి తీసుకోవచ్చండి. ఎందుకంటే బ్రదర్ అయితే ట్రాన్స్పోర్ట్ ఇవ్వలేమని మరీ క్లియర్గా చెప్పారండి మనకి. బ్రదర్ వీడియోలు మన ఛానల్లో కంటిన్యూస్గా ఇంతకుముందు కూడా స్టార్టింగ్ నుంచి పెట్టామండి. ఆయన పేరు నానిబాబు గారు, అడ్రస్ రేపల్లె, బాపట్ల జిల్లా అండి. ఎవరైనా దగ్గరికి వెళ్ళి పిల్లల క్వాలిటీ చెక్ చేసి చూసి తీసుకోవచ్చు friends. Okay friends, bye friends.